ఎప్పుడైతే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కృష్ణ కథ చెప్పండి అని సూత మహర్షి గారిని అడిగారో, శౌనకాది మహర్షులు చేతులు ఒగ్గి అడిగిన సమయంలో సూత మహర్షి గారు ఒక్కసారి శ్రీశుకుల వారికి నమస్కారం చేశారు. వారి యొక్క గురువులకి నమస్కారం చేశారు. యం ప్రవ్రజంతమనుపేతమపేత కృత్యం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావ పుత్రా ఇతి తన్మయతయా తరవోభినేదు తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. పురాణాలలో అన్నిటిలోకి ఆనందదాయకమైన పరతత్వమైన మధురాతి మధురమైన బ్రహ్మతత్వాన్ని పిండి పితికి ఒక సారాన్ని ఏర్పాటు చేశారు. అదే Bhagavatam అనేటువంటి ఫలం ఆంధ్రీకరించబడింది పోతన్న గారి చేత. ఆంధ్ర సారస్వత మహాప్రపంచానికి భగవద్భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నీ కూడా ప్రసరింపబడ్డాయి మన తెలుగు నాట. ఎంత అదృష్టం అండి. అచ్చపు జుంటి తేనెయల ఐందవ బింబ సుధారసాల గోర్వెచ్చని పాలమీగడల విచ్చడి కన్య గులాబి ముగ్గలన్ మచ్చరకించు ఈ మధుర మంజుల మోహన ముగ్ధశైలి నీవు ఎచట నేర్చినావు సుకవి సుకుమార కళా కళానిధి. కరుణశ్రీ గారు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అంటారు. ఏమండి, ఒక భగవంతుడి యొక్క భక్తుడు ఇంకొక భగవంతుడి యొక్క భక్తుడికే తెలుస్తుంది. వారి యొక్క ఒక కవి హృదయం ఇంకొక కవికి తెలుస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి అమ్మలు గృహిణి ఇంకొక గృహిణి యొక్క సాధక బాధకులు ఎలా అయితే తెలుస్తాయో, పోతన్న గారి యొక్క పద్యాలు ఎటువంటివి అంటే, అచ్చపు జుంటి తేనెయలా, అప్పుడే తీసిన తేనెలాగా ఉందయ్యా, గుల విచ్చడి గన్నె గులాబీ మొగ్గలన్, అప్పుడే వికసించినటువంటి కన్య గులాబీ మొక్కల ఆ యొక్క రేకులు తింటూ ఉంటారు. పాల మీగడలాగా ఉందయ్యా, మామిడి పండు రసాల్లాగా ఉందయ్యా ఈ యొక్క భాగవత పద్యము. పంచదారలో అద్ది అనివేమో అట్లద్దక పద్యం రాయాలిగా, పద్యం రాసేటప్పుడు గంట ఉండాలిగా, ఈ గంట సిరాలో ముంచి ఇంకులో ముంచి రాయాలిగా. అలా కాకుండా పంచదారలో ఆ అమృతంలో ఆ గంటని పెట్టి రాశావా, ఆ మొత్తం కూడా చిందిపోయి ఉన్నాయి అంటూ ఒక కవి యొక్క హృదయం ఇంకొక కవి గారికే తెలుస్తుందన్నమాట. అటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నీ కూడా తెలుగునాట ప్రసరింపబడ్డాయి అంటున్నారు. సముడై ఎవ్వడు ముక్త కర్మజయుడై సన్యాసి అయి ఒంటిపోవ మహాప్రీతిన్ ఓహో కుమార అనుచున్ వ్యాసుండు చీరంగ వృక్షములం తన్మయతం ప్రతిధ్వనులు సక్కం చేసి మున్నుట్టి భూత మయున్ మున్నుట్టి భూతమయున్ మృక్యద బాదరాయణీ తపోధన్యాగ్రణిన్ ధీమణిన్. శ్రీశుకుల వారు బయలుదేరి వెళ్తూ ఉంటే వ్యాసులు వారు తన పుత్రుడు యొక్క ప్రేమ మీద, పుత్రుడి మీద ప్రేమతో, అభిమానంతో, వ్యామోహంతో పిలిచారు కుమారా అని. ఆయన పలకలేదు కానీ శ్రీశుకుల వారు చుట్టుపక్కల ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా ఓయ్ అన్నట్టుగా ఆ యొక్క శబ్దం వినపడింది. అంటే బ్రహ్మవేత్త బ్రహ్మాండము అంతా నిండి నిమిడీకృతంతో ఉన్నారాయన శ్రీశుకుల వారు. అటువంటి శ్రీశుకుల వారికి నమస్కారం చేస్తున్నాను అన్నారు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. శ్రీశుకుల వారికి నమస్కారము, నారాయణుడికి నమస్కారము, నరునికి నమస్కారము, కృష్ణద్వైపాయనులకు నమస్కారము అంటూ ప్రారంభం చేశారు సూతులు వారు. మనం ఆషాఢమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉంటుందో అది గురు పౌర్ణమి అంటారు. అటువంటి గురు పౌర్ణమి నాడు గురువుల యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. నిరంతరము ప్రతిరోజు కూడా గురువులను మనం స్మరిస్తూ ఉండాలన్నమాట. వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత జనయతి ఆశు వైరాగ్యం జ్ఞానం చాయతు అహైతుకం. భక్తుని మీద భక్తుడు ఎవరైతే ఉంటాడో భగవంతుని మీద భక్తి కలిగితే, వాసుదేవుని మీద అది ప్రయోగింపబడితే భక్తి జ్ఞానం కలుగుతుంది. ఉపనిషత్తులు విన్నా బ్రహ్మ విచారాలు ఎన్ని చేసినా సరే దూరే హరికథ అమృతాత్ యత్ నసంతి ద్రవ చిత్త అశ్రు పులకోద్గమా. భగవంతుని మీద దృష్టి లేకపోతే Bhagavatam చదువుతూ పులకాంకరాలు రాకపోతే ఆ జన్మ వ్యర్థం అన్నారు. మనం ఆహారాన్ని స్వీకరించేటప్పుడు దానిలో ఉన్నటువంటి రుచిని ఎలా అయితే ఆస్వాదన చేస్తామో, ఒక సంగీతం వింటున్నప్పుడు మనస్సు ఏ విధంగా అయితే ఉంటుందో, Bhagavatam వినేటువంటి సమయంలో ఆ యొక్క శరీరం అంతా కూడా పులకాంకురాలు రావాలి. మొత్తం వేరే ధ్యాస లేకుండా శ్వాసే ధ్యాసగా భగవంతుడి మీద పెట్టాలి. అప్పుడు ఆయన చేసినటువంటి లీలలు అద్భుతంగా ఉండి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి, ఆనందం కలిగిస్తూ ఉంటాయి. అప్పుడు మనసంతా కూడా భగవంతుడు ఉంటాడు, శరీరం అంతా కూడా పులకాంకురాలు అవుతాయి. ఆర్ద్రత లేకపోతే ఈ జన్మ వ్యర్థం. అందుకని మన పూర్వీకులు టీవీలు, క్యాసెట్లు, అదేవిధంగా ప్రసార మాధ్యమాల్లో ఎక్కువగా ధ్యాస పెట్టేవారు కాదు. ఎందుకని? మన ఇంటికి ఎవరైనా ఒక పురోహితుడు వచ్చాడు, ఆయన వచ్చి చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తే వారు ఆనందపొందుతారు. ఏమండి, ఈ మధ్య పురోహితులు ఉండట్లేదు, మేము అమెరికాలో ఉన్నాం కాబట్టి క్యాసెట్ పెట్టేసుకుంటున్నాం అంటే ఆ మిషన్ ఏముంటుంది? మిషన్ అలా తిరిగిపోతూ ఉంటుంది తప్ప దానికి రుచి ఉంటుందా? ఆర్ద్రత ఉంటుందా? మనం ఈ ప్రసార మాధ్యమంలో చెబుతున్నప్పుడు భోజనం చేస్తూ వినకూడదు, సోఫాలో కూర్చొని వినకూడదు, అదేవిధంగా పడుకుని వినకూడదు. చక్కగా కూర్చొని మనస్సు ప్రశాంతంగా కథలు వినాలి. అది వింటామా? చెప్పేవాడు నేనే చేయలేను, ఇంకా మీరేం చేస్తారు? కాబట్టి ఇది వినటానికి ఇది ప్రథమ శిక్ష అన్నమాట. దీని ద్వారా జుట్టుంటే కొప్పు ఎట్లాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రసార మాధ్యమాల ద్వారా మనం వింటున్నప్పుడు దాన్ని అవగాహన చేసుకొని తర్వాత ఇంటిలో భక్తిగా భాగవత సప్తాహాన్ని మనం పెట్టుకున్నట్లయితే శరీరం పులకాంకురాలు అయితే మరల జన్మ అనేటువంటిది ఉండదు. పరీక్షిత్ నరేంద్రుడే సాక్ష్యం. శ్రీశుకుల వారు చెప్పిన ప్రకారంగా ఏడు రోజుల్లో Bhagavatam విన్నారు పరీక్షిత్ నరేంద్రుడు. ఆ విధంగా భగవంతుడి యొక్క కథలు చదువుతున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు ఆర్ద్రత లేకపోతే ఈ జన్మ వ్యర్థం అన్నమాట. జీవితంలో ఎన్ని ఉపనిషత్తులు విన్నా, ఎంత వేదం చదువుకున్నా, శాస్త్రం చదువుకున్నా ఉపయోగం లేదు. అంటే విజ్ఞానము చదవటం విజ్ఞానం మంచిదే, దాన్ని ఎవరూ అనరన్నమాట. గంగలో స్నానం చేయటం మంచిదే, గంగలో అనేక రాళ్ళు ఉంటాయి, అనేక జలరాశులు ఉంటాయి, అవన్నీ పుణ్యం వస్తున్నాయా? కాదు కాదు. ఒక భక్తిగానే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతామన్నమాట. కనుక ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ చాలా ఉత్తమమైనటువంటిది. కాబట్టి తస్మాత్ ఏకేన మనసా భగవాన్ సత్వతాంపతి శ్రోతవ్య కీర్తితవ్యశ్చ ధ్యేయ పూజ్య నిత్యశః. వేదం ఉంది. ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం. ఈ మంత్రం ఇట్లాగే చెప్పాలి. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, కలియుగంలో ఆ మంత్రము, స్వరము, అక్షరాలు మారవు. కానీ Bhagavatam వింటుంటే, భగవత్ కథ వింటుంటే నిన్న ఉన్నటువంటి మనస్సు కాస్తంత ద్రవలక్షణం ఉంది కాబట్టి ఈరోజు అనుభూతి కలుగుతుంది. అలా తినగా తినగా వేము కూడా తీయగా ఉన్నట్టుగా భగవత్ కథే అమృతం కదా. ఆ అమృతాన్ని రస ఆస్వాదన చేస్తున్నప్పుడు నిన్న వచ్చినటువంటి భావం వేరు, ఈరోజు భావం వేరు. అలాగా భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమః. భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే భక్తి కావాలి, భావం కావాలి, దానిలో ఉన్నటువంటి రసాన్ని ఆస్వాదించుకోవాలి. మనస్సు ఉన్నది మనకి ఆలోచించటానికి, ఇతర విషయాల మీద కాదు దృష్టి, భగవంతుని మీద భక్తి కలిగితే సేవించి కీర్తించి భావించి స్మరిస్తే ఆ విధంగా ఎవరు చేస్తారో బుద్ధిమంతులు, గురువులు, వేత్తలు కూడా Bhagavatam వింటూ ఉంటారు. అలా విన్నంత మాత్రమునే హృదయానికి ఉన్న గ్రంథులన్నీ కూడా తొలగిపోతాయి. గ్రంథి అంటే ముడి, పీట ముడి అండి. మన వాళ్ళు చూస్తారా, ఒక ఇల్లు కొనుక్కుంటారు, ఒక ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఈ డిజైన్ బాగుండలేదు, ఇది పాడైపోయింది, సంవత్సరానికో రెండవ సంవత్సరానికో సోఫా సెట్ మార్చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రంథులు అన్నమాట. వాడికి ఇంటి మీద ప్రేమ, ఒకడు భార్య మీద ప్రేమ ఉంటుంది, ఒకరికి పుత్రుల మీద ప్రేమ. ఒకడు ఉంటాడు, వాడి ఊరు తప్ప ఇంకే ఊరు రాడు, ఆ ఊర్లోనే ఉంటాడు. అంటే పొద్దున ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్కి సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేస్తారు. ఇవన్నీ కూడా గ్రంథులు సంబంధమైంది, ముడులు సంబంధమైంది. అటువంటి గ్రంథులు ఎన్నున్నాయంటే ఏడు. ఆ ఏడు తొలగటానికే సప్తాహం అన్నారు, భాగవత సప్తాహం అన్నారు.